ఇంటి వాస్తుకి భారతీయ సంస్కృతంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది ఇది కేవలం శాస్త్రం మాత్రమే కాదు అది మన జీవితానికి దిక్చూచి లాంటిది మనం నివసించే ఇల్లు మన జీవితం ఎలా మలుపు తీసుకుంటుందో నిర్ణయించే స్థలమే అందుకే సంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా వాస్తును పాటించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది ముఖ్యంగా అద్దె ఇంట్లలో నివసించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకోవాలి లేకపోతే మన జీవితంలో ఎదుగుదల ఉండదు అద్దె ఇండ్లలో ఎలాంటి వాస్తును పాటించాలి త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఎలాంటి వాస్తు పరిహారాలు పాటించాలి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం గృహ ప్రవేశాలు చేసేటప్పుడు కొత్త ఇంట్లో పాలు పొంగిస్తారు కానీ అద్దె ఇండ్లకు మారినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పొంగించకూడదు ఎందుకంటే అద్దె ఇండ్లలో పాలు పొంగిస్తే ఆ శుభ ఫలితం మొత్తం ఆ ఇంటి యజమానికే చెందుతుంది కాబట్టి అద్దె ఇండ్లలోకి మారేటప్పుడు ఒక మంచి రోజును చూసుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే సరిపోతుంది పాలు పొంగించాల్సిన పని లేదు అద్దె ఇండ్లలో పాలు పొంగిస్తే మీ సొంత ఇంటి కళ నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట కాబట్టి అద్దె ఇండ్లలోకి ప్రవేశించేటప్పుడు పొరపాటున కూడా ఇంట్లో పాలు పొంగించకండి అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణముఖంగా ఉండే ఇంటిని ఎంచుకోండి వాస్తుపరంగా దక్షిణముఖంగా ఉండే ఇండ్లలోకి పుష్కలంగా సంపద చేకూరుతుంది అలాగే తూర్పుముఖంగా ఉండే ఇండ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు మరీ ముఖ్యంగా చెప్పుల షాప్ దగ్గరలో ఇంటిని తీసుకుంటే లక్ష్మీదేవి కటాక్షంతో మీరు ఖచ్చితంగా మీకు ధనప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది కొత్త ఇంట్లోకి మారేటప్పుడు తప్పనిసరిగా ఒక మంచి రోజును చూసుకొని శుభముహూర్తంలో ఇంట్లోకి అడుగు పెట్టాలి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పుడు పడితే అప్పుడు ఇంటిని మారకూడదు దీనివల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి శుక్రవారం రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది శుక్రవారం కుదరని వారు బుధవారం లేదా గురువారం రోజున కొత్త ఇంట్లోకి మారవచ్చు ఇక అత్యంత అవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం రోజున ఇల్లు మారవచ్చు కానీ పొరపాటున కూడా సోమవారం మరియు మంగళవారం రోజుల్లో కొత్త ఇంట్లోకి అడుగు పెట్టకూడదు ఈ రెండు రోజుల్లో ఇల్లు మారితే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు కొత్త చీపురుతో ఇంట్లోకి అడుగు పెట్టాలి చీపురు పట్టుకొని ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షించాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ప్రతి ఒక్కరూ ఇంట్లో తప్పనిసరిగా పూజగది విడిగా ఉండాలి ఇంట్లో పూజ గది విడిగా లేకపోతే మీ పూజగదిలో ఒక నెమలి పించాన్ని పెట్టుకోండి తద్వారా మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడకుండా ఉంటాయి వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరికి పూజ గది ఈశాన్యంలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ఫలితం వస్తుంది వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి గుమ్మానికి ఖచ్చితంగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి నరదిష్టి చాలా భయంకరమైనది ఎదురింటి చెడు చూపులు మన ఇంటిపై పడితే మన కుటుంబం అంతా సర్వనాశనమైపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది అలాగే కలమంద మొక్కను కూడా కట్టుకోవచ్చు అలాగే ఒక ఎర్రని వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదిస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు ఇంటి ఈశాన్యం ఎప్పుడూ ఖాళీగా ఉండాలి ఇక ఆగ్నేయ దిశలో వంటగది ఉండాలి ఇక రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు దక్షిణం లేదా పడమర వైపుకు మీ తల ఉండాలి ఉత్తరం వైపుకు తలపెట్టి నిద్రపోకూడదు అద్దె ఇంట్లో నివసించేవారు మీ పూజ గదికి డోర్లు ఉండేలా చూసుకోండి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో గది ఉండకూడదు డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే మీరు నివసిస్తున్న ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పెట్టుకొని తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది ఇక మనలో చాలామందికి సొంత ఇంటి కళ ఉంటుంది సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా ఒక ఇంటిని కొనుక్కోవాలని కోరుకుంటారు అలాంటి వారు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలి మన ఇంటిపై శనిదేవుని అనుగ్రహం ఉంటేనే మీ సొంత ఇంటి కళ నెరవేరుతుంది కాబట్టి ప్రతి శనివారం మీ ఇంటి పడమర ముఖంగా ఒక చిన్న దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదవండి మీ సొంత ఇంటికి అలా ఖచ్చితంగా నెరవేరుతుంది అదేవిధంగా ఎవరైతే భూములు కొనాలని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి మంగళవారం నాడు గోమాతకు ఆహారంగా పచ్చగడ్డిని తినిపించండి భూములు కొనే యోగం సిద్ధిస్తుంది ఇక అద్దె ఇండ్లలో నివసించేవారు బాగా వెలుతురు వచ్చే ఇంటిని ఎంచుకోండి ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి అలాగే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి ఇక వారానికి ఒకసారి ఇల్లంతా సాంబ్రాని పొగను వేయాలి ఇక ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్లు ఉండకూడదు బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు మీ ఇంటి నైరుతి దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది ఇంటి గుమ్మానికి ఎదురుగా లిఫ్ట్ ఉండకూడదు అలాగే మెట్లు ఉండకూడదు గుమ్మానికి ఎదురుగా విద్యుత్ స్తంభాలు ఉండకూడదు వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది మీరు కొత్తగా అద్దె ఇంట్లోకి వెళ్ళినప్పుడు మొదటి మూడు నెలల్లో మీకు ఏమైనా సమస్యలు ఏర్పడితే ఆ ఇంటిని వెంటనే ఖాళీ చేయండి అదేవిధంగా మొదటి మూడు నెలల్లో ఏదైనా మంచి జరిగితే ఆ ఇల్లు మీకు కలిసొచ్చినట్టే కాబట్టి మొదటి మూడు నెలల్లోనే మీకు అద్దె ఇల్లు కలిసొస్తుందా లేదా అని సులభంగా తెలుసుకోవచ్చు ఇల్లు కట్టుకోవాలని కోరుకునేవారు ఎక్కువగా దాన ధర్మాలను చేయండి ఇది మీ పుణ్యాన్ని పెంచుతుంది నైరుతి దిశలో బాల్కనీ ఉంటే కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి నైరుతి దిశలో బెడ్రూమ్ ఉండాలి అద్దె ఇంట్లోకి మారేటప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని రెండు రెండుసార్లు తెలుసుకోండి ఇంట్లోకి మారాలనుకుంటే శ్రావణ మాసం ఆషాఢ మాసం భాద్రపదం ఈ మూడు మాసాల్లో ఇల్లు మారితే చాలా మంచిది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి